నూతన భవన నిర్మాణం కోసం YS Prakash Reddy 50,000 రూపాయలు విరాళం. పులివెందులపట్నంలోని జగనన్న కాలనీకి వెళ్లే 100 అడుగుల రోడ్డు మార్గాన స్నేహిత అమృతహస్తం సేవా సమితి నిర్వహిస్తున్నటువంటి నూతన భవన సముదాయ నిర్మాణ విషయం తెలుసుకున్న ప్రముఖ పారిశ్రామికవేత్త YS Prakash Reddy రాజును పిలిచి 50,000 రూపాయలు విరాళాన్ని ఆయన నివాసం నందు స్నేహిత అమృతహస్తం సేవా సమితి అధ్యక్షులు రాజుకు అందజేశారు. ఈ సందర్భంగా YS Prakash Reddy మాట్లాడుతూ కోవిడ్-19 విపత్తులలో స్నేహిత అమృతహస్తం సేవా సమితి బృందం చేసినటువంటి సేవలు, అలాగే అంధత్వ నివారణ కోసం కార్నియా సేకరణ, నేత్రదానం, విద్య, వైద్య, పర్యావరణ సంరక్షణ రంగాలలోనూ విశిష్ట సేవలకు స్నేహిత అమృతహస్తం సేవల విస్తృతికి భవన సముదాయం ఎంతైనా అవసరం ఉందని, అందుకు నా వంతు బాధ్యతగా ప్రస్తుతం ఈ విరాళాన్ని అందజేస్తున్నారని, భవిష్యత్తులో ఈ సంస్థకు మరింత సహాయ సహకారాలు అందజేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా రాజు మాట్లాడుతూ భవన నిర్మాణంలో భాగస్వాములైనటువంటి YS Prakash Reddy గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి సభ్యులు మాల్యాద్రి తదితరులు పాల్గొన్నారు.